Welcome to View Point. ఏ అనారోగ్యం వచ్చే ముందైనా కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తాయి. వాటిని బట్టి ఎలాంటి ఇబ్బంది ఉందని గుర్తించవచ్చు. అయితే ఈ లక్షణాలు అన్ని బయటకు కనిపించాలని లేదు. కొన్నిసార్లు ఇవి తెలియకుండానే ఇబ్బంది పెట్టేస్తాయి. కళ్ళను బట్టి ఎలాంటి జబ్బు ఉందో తెలుసుకోవచ్చు అంటారు వైద్యులు. అందుకే చెకప్ కి వెళ్ళినప్పుడు కళ్ళను పరీక్షిస్తారు. కేవలం కళ్ళే కాదు, నాలుక కూడా అనారోగ్యాలకు సంబంధించిన సంకేతాలను ఇస్తుందని చెప్తున్నారు వెల్నెస్ ఎక్స్పర్ట్స్. ఏమాత్రం పట్టించుకోకుండా వదిలేసి ఈ లక్షణాలను సరైన విధంగా గుర్తిస్తే చాలా వరకు సమస్యల్ని తగ్గించుకోవచ్చని వివరించారు. ఆయుర్వేదం ప్రకారం నాలుక రంగుని బట్టి ఈ రోగాలను గుర్తించేందుకు వీలుంటుందని అన్నారు. మరి ఏ రంగుని బట్టి ఏ వ్యాధిని గుర్తించవచ్చు, అలాంటి లక్షణాలు కనిపించినప్పుడు ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీ నాలుక రంగుని ఎప్పుడైనా గమనించారా? ఇదేం ప్రశ్న అనుకోకండి. కలర్ని బట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయనేది తెలుసుకోవచ్చు. కొన్ని అనారోగ్య సమస్యల్ని కేవలం ఈ రంగు ద్వారా గుర్తించవచ్చు. ఇదే విషయాన్ని చెప్తున్నారు వెల్నెస్ ఎక్స్పర్ట్స్. నిజానికి నాలుక రంగు ఎలా ఉందన్నది ఎవరు ఎప్పుడూ పెద్దగా గమనించారు. బ్రష్ చేసుకున్నప్పుడు సింపుల్ గా క్లీన్ చేసుకుని అక్కడితో వదిలేస్తారు. కానీ రంగు ఎలా ఉంది, నాలుకపై ఏమైనా మార్పులు వస్తున్నాయా అన్నది గమనించారు. ఇలా నిర్లక్ష్యం చేయడం వల్లే చిన్న సమస్యలు కాస్త పెద్దవైపోతున్నాయి. తర్వాత ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. అలా కాకుండా ముందుగానే గుర్తించి జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి సమస్యలు రావు. మరి నాలుక రంగుని బట్టి వ్యాధిని ఎలా గుర్తించాలి? వెల్నెస్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్పారు? నాలుకపై తెలుపు రంగు ఎక్కువైపోతూ ఉంటే వెంటనే జాగ్రత్త పడడం మంచిది. ఆయుర్వేదం ప్రకారం చెప్పాలంటే నాలుక ఇలా వైట్ కలర్ లోకి మారిపోయిందంటే కఫదోషం పెరిగిపోయిందని అర్థం. ఇలా కఫం పెరిగినప్పుడు శరీరంలో చాలా మార్పులు వస్తాయి. ముఖ్యంగా విపరీతమైన బద్ధకం వచ్చేస్తోంది. ఏ పని చేయాలని అనిపించదు. ఒకవేళ చేసినా ఫోకస్ ఉండదు. ఎప్పుడు నిద్ర మబ్బుగా ఉంటారు. అన్ని పనులు వాయిదా వేయాలనిపిస్తోంది. సింపుల్ గా చెప్పాలంటే ఇది పూర్తిగా మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తోంది. ఇలాంటి లక్షణాలు కనిపించాయంటే కఫదోషాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఇందుకు సంబంధించిన ఆయుర్వేద చిట్కాలు పాటించాలి.